హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శృతి గౌతమ్తో తనే అమ్ము అని చెప్పాలనుకుంది. గౌతమ్ నేనే నీ అని శృతి చెప్పబోయే అంతలో గౌతమ్ ఫోన్ రింగ్ అయింది. ఒక నిమిషం శృతి అంటూ గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతలి వైపు వారు ఏం చెప్పారో తెలియదు కానీ గౌతమ్ ఒక్కసారిగా టెన్షన్గా ఏంటి అని పెద్దగా అరిచాడు. అతని గొంతులో విపరీతమైన టెన్షన్ కనిపించింది. అవునా, ఎప్పుడు జరిగింది, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అంటూ హడావుడిగా అడిగాడు గౌతమ్. అతను ఫోన్ మాట్లాడుతూనే కారు దగ్గరికి వేగంగా వెళ్ళాడు. శృతికి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఆమె కూడా గౌతమ్తో పాటే త్వరగా వెళ్ళి కారు ఎక్కింది. డ్రైవింగ్ చేస్తున్న గౌతమ్ని చూడగానే అతని మొహంలో టెన్షన్ స్పష్టంగా కనిపించింది. అసలు ఏమైందో అడగాల వద్దా అని టెన్షన్లో ఉండిపోయింది శృతి. కారు నేరుగా సిటీ హాస్పిటల్ ముందు కారు ఆగగానే, ఎవరికేమైంది గౌతమ్, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు? ఇద్దరు కారు దిగి నేరుగా లోపలికి వెళ్ళారు. అక్కడ ఉన్న రిసెప్షన్లో తో గౌతమ్ ఐశ్వర్య అనే పేషెంట్ని అడ్మిట్ చేశారు, ఏ రూమ్లో ఉన్నారు అని అడిగాడు. ఐశ్వర్య పేరు వినగానే శృతి గారు తలపై పిడుగు పడినట్లుగా అనిపించింది. ఆమె షాక్ అయింది. నర్స్ రూమ్ నెంబర్ 103లో ఉన్నారు అని చెప్పింది. ఇద్దరు వేగంగా రూమ్ నెంబర్ 103లోకి పరుగుపెట్టారు. అక్కడ ఐశ్వర్య ఒక చేతికి కట్టుతో మంచం మీద పడుకుని ఉంది. ఆమెతో పాటు అక్కడ మల్లిక కూడా ఉంది. గౌతమ్ మల్లిక వైపు తిరిగి, నేను ఆమె దగ్గరే ఉండి చూసుకోమని చెప్పాను కదా, మరెందుకు ఇలా జరిగింది, నువ్వు అసలు ఏం చేస్తున్నావు అని కోపంగా అరిచాడు గౌతమ్. అలా కోపంగా అరవగానే మల్లికకు నోట్లోంచి మాటలు బయటకు రాలేదు. సార్, నేను మేడంతోనే ఉన్నాను సార్, కానీ మేడం అందరూ రాత్రి నిద్రపోయిన తర్వాత సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. ఉదయం లేవగానే వెళ్ళి చూసేటప్పటికి మేడం చేయి కోసుకుని కనిపించారు. చాలా రక్తం పోయిందని డాక్టర్లు చెప్పారు అని చెప్పింది మల్లిక. ఐశ్వర్య చేయి కోసుకోవడం చూసి శృతి మరింత గిల్టీగా ఫీల్ అయింది. ఐశ్వర్య జీవితాన్ని తాను లాక్కున్నట్లుగా ఫీల్ అయింది. శృతి రాత్రి తన మనసులో మళ్ళీ చిగురించిన పాత ప్రేమపై ఈరోజు యాసిడ్ పోసేసింది శృతి. సాయంత్రం వరకు అందరూ ఆసుపత్రి దగ్గరే వెయిట్ చేస్తూ ఉన్నారు. అందులో నర్స్ బయటకు వచ్చి అక్కడ గౌతమ్ ఎవరు పేషెంట్ అని అతన్ని చూడాలనుకుంటుంది అని చెప్పింది. గౌతమ్ లోపలికి వెళ్ళేసరికి ఐశ్వర్య బాగా అలసిపోయినట్లుగా పడుకునే ఉంది. నువ్వు అసలు ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా చేసావు అని బాధగా అన్నాడు గౌతమ్. మరి ఇలా చేయకపోతే ఏం చేయమంటావు గౌతమ్, నాకు నువ్వు దూరమైపోతావు అనిపిస్తుంది. ఆ ఊహ కూడా నాకు చాలా భయంకరంగా ఉంటుంది. పెళ్ళిలో కార్తిక్ ఏమన్నాడు, మనం నీ పక్కన నిలబడడానికి వీల్లేదని చెప్పాడు. అతని మాటని నువ్వు కూడా సమర్థించవచ్చు. అంటే దీని అర్థం ఏంటి అంటూ ప్రశ్నించింది ఐశ్వర్య. అంటే ఫోటో దిగమని కార్తీక్ అన్న మాటలకు తన బిహేవియర్కు ఐశ్వర్య చాలా హర్ట్ అయ్యిందని గౌతమ్కి అర్థమైంది. కన్నీళ్లతో ఐశ్వర్య పక్కన నిలబడి, నేను మరీ అంత చెడ్డవాడిగా కనబడుతున్నానా ఐశ్వర్య? నిన్ను పార్టీలో జిప్ ఫెయిల్ అయిపోయి శృతి డ్రెస్ కనబడకుండా ఆమె పరువు పోకూడదని ఆమెను పట్టుకుని నిలబడ్డాను, అంతేకాని వేరే ఏమీ లేదు. నువ్వెందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు అని అన్నాడు గౌతమ్. ఐశ్వర్యకి విషయం అర్థమైంది. నీకు నేనంటే ఇష్టం లేదు అనుకుని ఈ పని చేశాను అని చెప్పింది ఐశ్వర్య. నువ్వు నాకు దూరమైపోతున్నావు అన్న ఆలోచనే నేను భరించలేకపోతున్నాను అన్నది ఐశ్వర్య. అప్పుడే సడన్గా శృతి లోపలికి వస్తుంది. ఐశ్వర్య మాటలు విన్న శృతి చాలా బాధపడింది. ఎంత తప్పు చేయబోయావు శృతి, గౌతమ్కి నువ్వే అమ్ము అనివి అని చెప్తే ఐశ్వర్య పరిస్థితి ఏంటి ఆలోచించావా? లేదు. ఐశ్వర్యకి నా వల్ల ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, ఆమె జీవితంలోకి నేను ఇంకా ప్రవేశించకూడదు. నాకు గౌతమ్ అంటే ఇష్టమే, అంతకంటే ఎక్కువగా ఐశ్వర్య తనని ప్రేమిస్తుంది. గౌతమ్ ఐశ్వర్యకి చెందడమే న్యాయం. నేను ఎప్పటికీ అమ్ము అనే విషయం గౌతమ్తో చెప్పను అని గట్టిగా నిర్ణయం తీసుకుంది శృతి. ఇంకా ఎప్పటికీ అమ్ముని అన్న విషయం గౌతమ్కి తెలియకూడదు అని గౌతమ్ మనసులో స్నానం ఎప్పటికీ ఐశ్వర్యనే అనుకుంది శృతి. తను దూరంగా ఉంటేనే ఐశ్వర్య దగ్గర అవుతుంది అని అనుకుంది శృతి. ఐశ్వర్య తనని చూసి కన్నీరు పెట్టుకుంది. గౌతమ్ కూడా ఆమెను ఆదరిస్తూ, ఐషు ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాగ చేయకు, పిచ్చి పిచ్చి పనులు కూడా చేయకు అన్నాడు గౌతమ్. ఐశ్వర్య గౌతమ్ చేయి పట్టుకుని, ప్లీజ్ గౌతమ్ నువ్వు కూడా ఇలా చేయకు, నాకు నువ్వు ముఖ్యం, నువ్వే కావాలి, నీకు కూడా నేనే ముఖ్యం కావాలి, నీ మనసులోనే నేనే ఉన్నాను అన్న నమ్మకం కూడా నాకుంది, కానీ నువ్వు నన్ను ఇలా దూరం చేస్తుంటే అసలు తట్టుకోలేకపోతున్నాను. నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో అనే భయంతోనే నేను ఇలా చేశాను. ఇంకోసారి ఇలాంటివి జరిగితే నా మెడ కోసుకోవడానికి కూడా వెనకాడను అని ఐశ్వర్య గౌతమ్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది. గౌతమ్కి ఐశ్వర్యతో ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె ఎమోషనల్ని అర్థం చేసుకుని అతను ఐశ్వర్యాన్ని గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు కంగారు పడకు ఐషు, ఇలాంటి ఇంకెప్పుడు జరగదు అని అన్నాడు గౌతమ్. ఆ మాటలు విన్న శృతి కళ్ళలో మళ్ళీ నీళ్లు తిరిగాయి. కానీ అతను చెప్పేది కూడా నిజమే కదా అనుకుని ఏమీ మాట్లాడకున్నా ఆ గదిలోంచి బయటకు వెళ్ళిపోయింది శృతి. ఐశ్వర్య ఇదంతా చూస్తూనే ఉంది. పోతే పోవే వెర్రి మొహందానా, నా గౌతమ్ నాతోనే ఉంటాడు, గౌతమ్ని నా నుంచి ఎవరూ వేరు చేయలేరు, ఇకపై గౌతమ్ని నీడ కూడా తాకడు అని నీ దగ్గరికి కూడా రానివ్వను మనసులో అనుకుంది ఐశ్వర్య. మనసు విరిగిపోవడంతో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన శృతి ఇంటికి ఎలా చేరిందో ఆమెకే తెలియదు. ఆమె ఇంటికి చేరగానే నేరుగా బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడింది. ఆమె పైన పడే నీళ్లతో కన్నీళ్లు అలసిపోయాయి.
అలా ఎంతసేపు ఏడుస్తుందో ఆమెకే గుర్తులేదు. అదే ఐశ్వర్య స్థానంలో ఇంకొక అమ్మాయి ఉంటే శృతి రియాక్షన్ వేరేలా ఉండేది. ఆమెను చంపి అయినా సరే గౌతమ్ని తన హక్కుగా లాక్కుని ఉండేది. అక్కడ ఉండేది తన స్నేహితురాలు ఐషు. ఐశ్వర్యతో అలా ప్రవర్తించడానికి శృతికి మనసు అంగీకరించడం లేదు. I'm really sorry Aishu. Gautam ఎప్పటికీ నీవాడే, నీతోనే ఉంటాడు. అతను అమ్ము అని పిలవగానే దగ్గరికి వెళ్ళడం నాదే తప్పు. ఇకపై ఎప్పటికీ అలా జరగదు. అలా జరగకుండా నేను చూసుకుంటాను అని మనసులోనే ఐశ్వర్యకి క్షమాపణ చెప్పుకుంది శృతి. శృతి మనసు అలా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. మనసుకు అయితే నచ్చ చెప్పుతుంది, కానీ ఆమె కన్నీళ్లకు ఏమని చెప్తుంది? అందుకే కన్నీళ్లు అలా కారిపోతూనే ఉన్నాయి. ఆ సాయంత్రం ఐశ్వర్యాన్ని ఇంటికి తీసుకుని వచ్చాడు గౌతమ్. ఆమె తాగడానికి జ్యూస్ తీసుకుని వెళ్ళింది శృతి. ఐశ్వర్య శృతిని చూడగానే వెటకారంగా నవ్వింది. శృతిని ఇంకా బాధ పెట్టాలి అనే ఉద్దేశంతో ఐశ్వర్య, గౌతమ్ ప్లీజ్ నాతోనే ఉండు, నువ్వు నాతో ఉంటే నేను ఇంకా తొందరగా కోలుకుంటాను అన్నది ఐశ్వర్య. గౌతమ్ ఏమీ మాట్లాడకుండా శృతి వైపు చూశాడు. నిన్ను నేను నా దగ్గర ఉండమని అడుగుతున్నాను గౌతమ్, నువ్వు ఆమె వైపు ఎందుకు చూస్తున్నావు? అంటే శృతి నీకు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వాలా అని అడిగింది ఐశ్వర్య. గౌతమ్ అలా శృతి వైపు చూడడంతో మరింత రగిలిపోయింది. ఆమె మనసు నిండా శృతిపై ద్వేషం నిండిపోయింది. జరుగుతున్న దాంట్లో దానికి ఏమీ సంబంధం లేనట్లుగా శృతి మౌనంగా నిలబడి ఉంది. ఐషు, నువ్వు బాగా రెస్ట్ తీసుకో, మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. సాయంత్రం వరకు నేను ఇక్కడే ఉంటాను. కాకపోతే నాకు కొంచెం పనుంది, నేను వస్తాను అని అన్నాడు గౌతమ్. పర్వాలేదు గౌతమ్, నీకోసం నేను ఎంతసేపు అయినా ఎదురు చూస్తాను అని చెప్పింది ఐశ్వర్య. గౌతమ్ శృతి వైపు తిరిగి శృతి పక్కసారిగా అలా రా, మాట్లాడాలి, నీతో మాట్లాడాలి అని అన్నాడు గౌతమ్. శృతి ఏం మాట్లాడకపోవడంతో గౌతమ్ ఆమె చేయి పట్టుకుని శృతిని బయటకు తీసుకుని వెళ్ళాడు. మీరేం చేస్తున్నారు సార్? నాతో ఏం మాట్లాడాలి? ఇది మీ ఇద్దరి మధ్య సమస్య, దీని గురించి నాతో ఎందుకు మాట్లాడాలి అని అనుకుంటున్నారు అని అంది శృతి. రాత్రి బాగానే మాట్లాడావు కదా, అంతలోనే ఏమైంది, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు గౌతమ్. సారీ గౌతమ్, రాత్రి నేను నా హద్దులు మర్చిపోయి నేను నీతో అలా మాట్లాడాను. కానీ ఇప్పుడు నా స్థానం ఏమిటో నాకు తెలుస్తుంది. నువ్వెప్పటికీ నా దగ్గరికి రాలేవు అని అతనిని తన మాటలతో కట్టిపడేయాలని చూసింది శృతి. శృతి, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఇలా మాట్లాడి నాకు మళ్ళీ కోపం తెప్పించకు, చెప్తున్నాను అని సీరియస్గా అన్నాడు గౌతమ్. శృతి ఏమీ మాట్లాడకపోవడంతో కోపం తీవ్రత స్థాయికి చేరింది. సరే, నీ నిర్ణయం నువ్వు చెప్పావు కదా, నా నిర్ణయం కూడా నేను ఇక నుంచి నీ అంతట నువ్వే నా దగ్గరికి వచ్చేదాకా నేను నీ దగ్గరికి రాను అని కోపంగా చెప్పి అక్కడ ఉండలేక వెంటనే వెళ్ళిపోయాడు గౌతమ్. మరుసటి రోజు ఉదయం అందంగా తెల్లవారింది. మల్లిక గౌతమ్ వస్తువులన్నింటినీ సదురుతుంది. అది చూసిన శృతికి మల్లిక ఏం చేస్తుందో అర్థం కాలేదు. గౌతమ్ శృతిని వదిలేస్తాడా? అతని నిర్ణయం ఏమిటి? మల్లిక దేనికి ఇవన్నీ సదురుతుంది అని ఆశ్చర్యంగా అడిగింది శృతి. మేడం, ఈ సంవత్సరంలో మొదటి 6 నెలలు అయిపోయాయి, మరో 6 నెలలు స్టార్ట్ అవుతాయి కదా, అందుకే చదువుతున్నాను అని చెప్పింది మల్లిక. శృతికి మల్లిక ఏం చేస్తుందో అర్థం కాలేదు. సగం సంవత్సరం గడిచిపోతే ఏమిటి అని అయోమయంగా, సగం సంవత్సరం అయితే ఏమైంది అని మల్లికని ప్రశ్నించింది శృతి. మేడం, గౌతమ్ సార్ అలాగే వాళ్ళ అమ్మ ఇంట్లో 6 నెలలు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత ఇంకో 6 నెలలు గౌతమ్ సార్ వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి వాళ్ళ కుటుంబంతో కలిసి ఉంటారు అని చెప్పింది మల్లిక. కుటుంబంతోనా? అంటే వాళ్ళు ఫ్యామిలీ వేరే ఉందా అని అడిగింది శృతి. అవును మేడం, సార్ ఈ 6 నెలలు వాళ్ళ తాతయ్య గారు వాళ్ళతో కలిసి ఉంటారు. వాళ్ళ ఇల్లు సిటీకి దూరంగా ఉంది. అంతేకాదు మేడం, సార్ వాళ్ళు అన్నయ్య అక్క అందరూ అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరూ గౌతమ్ సార్ వాళ్ళ నాన్నగారి మొదటి భార్య పిల్లలు. ఈ 6 నెలలు అందరూ అక్కడే కలిసి ఉంటారు అని చెప్పింది మల్లిక. మల్లిక చెప్పింది అంతా విని శృతి ఆశ్చర్యపోయింది. గౌతమ్కి తోడబుట్టిన వాళ్ళు కూడా ఉన్నారా అని ఆశ్చర్యపోయింది. అదేంటి మల్లిక, నువ్వు చెప్తుంది అంత నిజమేనా? మరి అలాంటప్పుడు మళ్ళీ ఇప్పటికీ ఒకసారి కూడా రాలేదేంటి అని అడిగింది శృతి. గౌతమ్ సార్ వాళ్ళ బ్రదర్కి గౌతమ్ సార్కి పడదు మేడం. వాళ్ళ బ్రదర్ పేరు విజయ్, అతను సార్ ఎక్కువగా మాట్లాడుకోరు అని చెప్పింది మల్లిక. అదే సమయంలో విజయ్ ముంబైలో ఉన్నాడు. ఆ నగరం మధ్యలో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో తన కోసం ఉన్న సెపరేట్ రూమ్లో విజయ్ ఆవేశంగా తన ముందున్న పంచింగ్ బ్యాగ్ని ఉన్మాదిలా కొట్టాడు. అతనికి చాలా కోపంగా ఉన్నది. మన సంగతి అతను ఆ బ్యాగ్ని కొట్టడంలో తెలుస్తుంది. విజయ్ ఆలస్యం అయిపోతుంది, తొందరగా రా అని బయటకు నుంచి ఎవరో తలుపు కొట్టడంతో తను కొడుతున్న పంచింగ్ బ్యాగ్కి రెస్ట్ ఇచ్చి తన చేతికున్న హ్యాండ్ బ్యాండ్ తీసి మొహం కడుక్కున్నాడు విజయ్. అతని బూడిద రంగు కళ్ళు అతని అందాన్ని మరింత పెంచుతున్నాయి. అతను సిటీలోనే నెంబర్ 1 హార్ట్ స్పెషలిస్ట్. అతని అపాయింట్మెంట్ కోసం చాలామంది క్యూలో ఎదురుచూస్తూ ఉంటారు అని విజయ్ గురించి చెప్పింది మల్లిక. మల్లిక విజయ్ గురించి చెప్తుంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది శృతి. కానీ madam, Gautam sir Vijay sir ఒకేలా ఉండరు, ఇద్దరు వ్యతిరేక ధృవాలు. గౌతమ్ సార్ ఈ ఇంటికి మొదటి వారసులు కాబట్టి వాళ్ళ తాతగారు అతనికి వ్యాపార బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించుకున్నారు. అందుకే విజయ్ సార్ నేను వ్యాపారంలోకి రాను అని చెప్పి మెడిసిన్ చదవడం మొదలుపెట్టాడు. గౌతమ్ సార్కి బిజినెస్ చేయడం అంటే ఇష్టం.
విజయ్ సార్కి బిజినెస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇద్దరు మధ్య పెద్దగా వయసు తేడా కూడా లేదు. గౌతమ్ సార్ కంటే ఒక నెల చిన్నవాడు అంతే. అన్నయ్య చెల్లెలు ఇద్దరు ఉన్న వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతారు. ఈ విషయం వాళ్ళ తాతయ్య గారు అర్థం చేసుకోరు. అందుకే ఏడాదిలో 6 నెలలు ఎవరు అక్కడున్నా పర్వాలేదు, కానీ కనీసం ఒక 6 నెలలు అన్నా అందరూ కలిసి ఉండాలి అని, తప్పనిసరిగా ఒక ఇంట్లో అందరూ ఉండాలి అని రూల్ పెట్టారు అని చెప్పింది మల్లిక. మల్లిక మాటలు వినగానే శృతి ఎందుకో భయపడిపోయింది. అప్పటికే గౌతమ్ తల్లికి తనంటే ఇష్టం లేదు. ఇప్పుడు ఆ ఇంట్లో తన గురించి ఏమనుకుంటారు అని భయపడింది. గౌతమ్ ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని తనలో తాను అనుకుంది శృతి. మేడం సార్ ఈ రాత్రికి మనం బయలుదేరాలని చెప్పమని చెప్పారు అని చెప్పింది శృతితో మల్లిక. గౌతమ్ ఈ విషయం చెప్పలేదని బాధగా ఉన్న అతను తనతో చెప్పిన మాటలు ఆమెకు గుర్తుకు వచ్చాయి. అందుకే గౌతమ్ ఈ విషయం గురించి నాతో చెప్పలేదు అని ఆమె అర్థం చేసుకుంది. సరే మల్లిక, నేను కూడా నువ్వు వస్తువులన్నీ సదురుకుంటాను అని చెప్పింది శృతి. అవసరం లేదు మేడం, నేను మీ లగేజ్ అంతా అప్పటికే సర్దేశాను అని చెప్పింది మల్లిక. ఇక అక్కడ ముంబైలో విజయ్ చేతులకి గ్లోజెస్ పెట్టుకుని ఆపరేషన్ థియేటర్లో ప్రవేశించాడు. డాక్టర్, ఈ కేసు చాలా క్రిటికల్గా ఉంది. గుండెకు ఆక్సిజన్ లేకుండా చాలా ప్రయత్నించాము. అలాగే మరో 10 నిమిషాలు గడిస్తే గుండె పనిచేయడం ఆగిపోతుంది అని విజయ్తో చెప్పాడు అతని పక్కనే ఉన్న డాక్టర్. విజయ్ అక్కడున్న పేషెంట్ పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. ఆ పేషెంట్ పరిస్థితిని వాస్తవంగా అర్థం చేసుకున్నాడు. దగ్గరగా ఉన్న ఒక నర్స్ అతని దగ్గరికి వచ్చి ఒక జత సర్జికల్ కత్తిని అందించింది. విజయ్ ఏం చేయబోతున్నాడు అని ఉత్కంఠంగా చూస్తూ ఉండగా అంత పెద్ద సమస్యని 5 నిమిషాలలో తేలికగా కంప్లీట్ చేసేసాడు విజయ్. అతనితో ఉన్న డాక్టర్స్ అందరూ అతనిని అభినందించారు. ఆపరేషన్ పూర్తి చేసిన తర్వాత బయటికి రాగానే ఒక లేడీ డాక్టర్ అతని వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళింది. విజయ్, నిజంగా డాక్టర్ అంటే మీలాగే ఉండాలి డాక్టర్, మీ అంత ఎక్స్పర్ట్ ఎవరు ఉండరు అని అతనితో చెప్పింది ఆ లేడీ డాక్టర్. ఆమె అతనిని పొగుడుతూ ఉంటేనే అతనితో నడుస్తుంది. విజయ్ సడన్గా ఆగి ఒక నిమిషం ఆమె వైపు చూశాడు. నువ్వు నన్ను ఎంత పొగిడినా నువ్వు చేసిన తప్పు కరెక్ట్ చేసుకోలేవు డాక్టర్. ఆపరేషన్ చేసే ముందు పేషెంట్కి బ్లడ్ ప్రెషర్ చెక్ చేసి ఎనస్థీషియా ఇవ్వాలి. మీరు ఎందుకు ఇలా చేయలేదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు విజయ్. ఆ లేడీ డాక్టర్కి గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే నోట్లోంచి మాట బయటికి రాలేదు. విజయ్తో మాట్లాడడానికి వణికిపోయింది. సారీ డాక్టర్, ఈ తప్పు ఇంకోసారి రిపీట్ చేయను అని క్షమాపణ అడిగి చెప్పి ఆమె వెళ్ళిపోయింది. విజయ్ తన ఛాంబర్లోకి వెళ్ళగానే అక్కడికి సంజయ్ వచ్చాడు. అతను కూడా అదే హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఏ విజయ్, నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఈరోజు ఖాళీగానే ఉంటావా? బయట ఏదైనా పార్టీకి వెళ్దామా అని అడిగాడు సంజయ్. సారీ సంజయ్, ఈరోజు నేను మా తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలి.
ఈ 6 నెలలు నేను అక్కడే ఉండాలి. ఇక నేను డ్యూటీ చేయలేను. సో ఈ 6 నెలలు నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పాడు విజయ్. ఆ రోజు సాయంత్రం విజయ్ కూడా వాళ్ళ తాతగారు వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. ఎక్కడ గౌతమ్, అరుంధతిదేవి, శృతి అందరూ కూడా ఎక్కడి నుంచి బయలుదేరారు. ఐశ్వర్య వచ్చి గౌతమ్ నేను కూడా నీతో పాటు వస్తాను అని అడిగింది. సారీ ఐశ్వర్య, నేను నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళలేను. మా తాతయ్య అమ్మమ్మ ఒప్పుకోరు. కొద్ది రోజులు ఇక్కడే ఉండగలవా అని అడిగాడు గౌతమ్. అదేమీ కుదరదు గౌతమ్, నేను నీతో పాటే ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు నాతో ఉండాలి అనుకుంటున్నాను. ఏదో ఒకటో రెండో రోజులైతే పర్వాలేదు, కానీ ఏకంగా 6 నెలలు నువ్వు లేకుండా ఉండడం అంటే నా వల్ల కాదు. ప్లీజ్ గౌతమ్, నేను నీతో పాటే వస్తాను అని బ్రతిమలాడింది ఐశ్వర్య. అరుంధదేవికి కూడా ఆమెని ఒంటరిగా అక్కడ వదిలేసి వెళ్ళడం అంటే ఇష్టం లేదు. అంత పెద్ద ఇంటిని ఐశ్వర్యకు వదిలేయడం అంటే ఆమెకు కష్టంగా అనిపించింది. అందుకే ఆమె ఐశ్వర్యతో, మేము ఎవరూ లేకుండా నువ్వు ఒంటరిగా ఇక్కడ ఏం ఉండడం ఎందుకు, నువ్వు నీ రూమ్కి వెళ్ళిపో అని చెప్పింది. ఐశ్వర్య అరుంధతిదేవితో, ఆంటీ మీరెందుకు నా మీద కోపంగా మాట్లాడుతున్నారు? నాకు కనుక కోపం వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని అన్నది. ఐశ్వర్య అరుంధతిదేవికి తన మీద అచ్చ ప్రయత్నం చేసిన విషయాన్ని గౌతమ్తో చెప్తానని బెదిరిస్తానని చెప్తున్నట్లుగా ఉన్నది. ఐశ్వర్య అరుంధతిదేవి ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా అయిపోయింది. అర్థం చేసుకో ఐషు అని మరోసారి అడిగాడు గౌతమ్. నువ్వే నన్ను అర్థం చేసుకో గౌతమ్, నేను నీతో పాటే వస్తాను అని మొండిగా అన్నది ఐశ్వర్య. ఐశ్వర్య అని ఒప్పించడానికి గౌతమ్కి ఒక వేరే మార్గం కనబడక ఐశ్వర్య తనతో రావడానికి అంగీకరించాడు. సరే ఐశ్వర్య, నువ్వు కూడా రా అన్నాడు గౌతమ్. గౌతమ్, నువ్వేం చేస్తున్నావు అని అర్థమవుతుందా? ఒకవేళ తాతగారు ఈమె ఎవరు అని అడిగితే నువ్వేం చెప్తావు అని కోపంగా అన్నది అరుంధతిదేవి. గౌతమ్కి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నిలబడ్డాడు. నిజానికి తన మనసులో కూడా అదే ప్రశ్న ఉంది. అంతలో శృతి కలగజేసుకుని తను నా ఫ్రెండ్ అని చెప్పు అంది. శృతి మీద అరుంధతిదేవికి మరి విపరీతమైన కోపం వచ్చింది. అసలు నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టిన వేరే బాగోలేదు, నాకు శనిలా దాపరించావు, సైలెంట్గా ఉండక వెధవ సలహాలు ఇన్ని ఇస్తున్నావు అని బెదిరించింది అరుంధతిదేవి. అరుంధతి శృతిని అలా అరవగానే గౌతమ్కి విపరీతమైన కోపం వచ్చింది. అమ్మ, నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శృతి ఇప్పుడు నా భార్య అని అన్నాడు గౌతమ్. గౌతమ్ మొదటిసారిగా శృతిని తన భార్య అనే హక్కునిచ్చాడు. అతను శృతి గురించి అరుంధతిదేవితో మాట్లాడిన మాటలకి ఐశ్వర్య గుండె రగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం ఆ సిటీ వదిలి దూరంగా ఉన్న పెద్ద బిల్డింగ్లోకి గౌతమ్ కారు ఎంటర్ అయింది. శృతి అంత పెద్ద విల్లాను జీవితంలో మొదటిసారి చూస్తుంది. ఆమె కళ్ళు పెద్దగా చూసుకుని ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తుంది. ఆమెకు అక్కడ అన్నీ చాలా అందంగా కనబడ్డాయి. ఆశ్చర్యంగా కూడా ఉంది. ఐశ్వర్య మాత్రం నా గౌతమ్కి ఇంత పెద్ద విల్లా కూడా ఉందా? అతని గురించి ఇదివరకు వినడమే కానీ ఎప్పుడు కల్లారా చూస్తున్నాను అని మనసులో అనుకుంది. కారు వచ్చి ఆ బంగ్లా ముందు నిలబడగానే లోపల నుంచి ముగ్గురు పని మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చి వారి లగేజ్ అంతా దించారు. ఆ ఇంట్లోంచి గౌతమ్ చెల్లెలు మీద మీరా చేతిలో హారతి పళ్ళెంతో వాళ్ళకి ఎదురొచ్చింది. గౌతమ్ చూడగానే మీరా ఆనందంగా అన్నయ్య అంటూ ముందుకు వచ్చింది. ఎలా ఉన్నావు మీరా అని అడిగాడు గౌతమ్. నేను సూపర్గా ఉన్నాను అన్నయ్య. అసలు న్యాయానికి నేను నీతో మాట్లాడకూడదు. నాకు నువ్వు చాలా పెద్ద అన్యాయం చేశావు. నీ పెళ్లి గురించి నేను కూడా అందరితో పాటు పేపర్లో టీవీలో చూసి తెలుసుకోవాలా అని అంటూ పక్కనే ఉన్న శృతిని చూసి నవ్వింది మీరా. వెంటనే మీరా శృతి దగ్గరికి వచ్చి, వదిన, నా పేరు మీరా, నీ ప్రియమైన గౌతమ్కి ప్రియమైన చెల్లిని, నీకు ఆడపడుచుని, అంటే నీకు నేను అత్త మొగుడుతో సమానం అని నవ్వుతూ ఆమె చేయించింది మీరా. శృతి కూడా ఆమెతో చేతులు కలిపింది. అయితే ఇదంతా చూస్తున్న ఐశ్వర్య మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఆమె గుండెల్లో పెద్ద అగ్నిపర్వతాలే బద్దలవుతున్నాయి. ఇప్పుడు ఏమైంది? ఇంకా ఐశ్వర్య పరిస్థితి ముందు ముందు ఏమవుతుందో చూడాలి. ఇంకో ఇంట్లో ముందు ముందు జరగబోయే అన్నిటినీ చూసి ఐశ్వర్య ఎలా తట్టుకుంటుందో ఏమో. అంతేకాదు, ఈ కథలో ఇంకో హీరో ఎంటర్ అవ్వబోతున్నాడు. మరి అతని గురించి కూడా తెలుసుకుందామా?